ఊరూరా వాడవాడల గాన సముద్రుడు పద్మశ్రీ ఘంటసాల, అమృతరాగ స్వరంజీవి ఘంటసాల. స్వరసుధల్ని పంచుకుని ఆనందించలేని వారుండరంటే అతిశయోక్తి కాదు. ఆరు కాలాల పాటలకు ఘంటసాల గానం ఆరో ప్రాణం. ప్రతి ఇంట దైవభక్తి, దేశభక్తి, అనురక్తిల సంగీత ప్రవాహ స్వర ఏరులు ఘంటసాల పాట పరిమళాల పరవళ్ల జరులు. అమరగాయకుడు స్వరంజీవి ఘంటసాల జీవన తరంగాల్ని పలికిస్తే బ్రతుకే పాటగా అద్వైత గానామృత వర్షిణిని మనోరంజకంగా అందించిన మధుర రాగ తపస్వి ఘంటసాల అని చెప్పచ్చు. ఆయన యశస్సు అజరామరం. తెలుగు వాడిగా మనకి ఒక అమరగాన వెలుగుగా నిలిచేటువంటి జగమే మాయ అంటూ ఆ ఘంటసాల పాట జగమంతా జనస్వాంతనమై నిలుస్తుందని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైన ఆ ఘంటసాల పాటలు ఎన్నని చెప్పగలం. 3000కు పైగా మధుర గీతాలు అందించినటువంటి ఆ గాన గంధర్వుడు. భక్తి, రక్తి, ముక్తి, దేశ శక్తి, ఆ దేశభక్తి అన్ని గీతాల్ని నిత్య జీవన రసామృతంగా గానశాల ఆ ఘంటసాల. అంతేకాదు, మాత్ర శృతి ఈ జ్ఞానాల ఉన్నత స్థాయి ఆ సంగీత రసజ్ఞత. ఎందుకంటే విజయనగరంలో ఆ అత్యధిక పేదరికంలోంచి ఆ సంగీతాన్ని నేర్చుకుని ఎంతో సాధనతోటి విజ్ఞుడైనటువంటి వాడు. అటువంటి సంగీత రసజ్ఞత అమరగాయకుడు ఘంటసాల. హృద్యమైనటువంటి గానమే కాదు ఆ గానగంధర్వుడి ఘనత. పద్యాలలో విశిష్టత ఘంటసాలే పాడాలని ఏనుగునెక్కి అలాంటి పద్యాలే కాదు, కురిసభలో ఎన్నున్నాయి చెప్పగలం. అలుగుట ఏరుగని కానీ, కురువృద్ధులు కురువృద్ధ బాంధవులని కానీ, జెండాపై కపిరాజు, ఇవన్నీ కూడా ఒక పామరుడు కూడా పాడుకునేటువంటి ఆబాల గోపాలం పాడుకునేటువంటి ఆ పద్యాలుగా నిలిపిన వాడు. అందుకంటే పద్యాలకి కీర్తి తెచ్చాడు అంటే అది తప్పకుండా అది ఘంటసాల ప్రతిభ అని చెప్పచ్చు. అంతేకాకుండా భగవద్గీత జగద్గురువు బోధించినటువంటి ఆ భగవద్గీతని ఏదో ఎవరో పోతే పెట్టుకునే పాట కానీ కాదు, ఇంటింటా కూడా వాడవాడలా అన్ని చోట్ల కూడా అన్ని దేవాలలో కూడా మనకి ఆ భగవద్గీతని చాలా సరళమైనటువంటి ఆ ప్రబోధ పరమార్థాన్ని అర్థమయ్యేలా చెప్పినటువంటి విశిష్టత కూడా అది ఆయన పోయే ముందు చేసినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక సుకృతమైన కార్యం. అందుకనే జయంతితే సుకృతును అన్నట్టుగా ఆ వృద్ధగానంకి ఎప్పటికీ కూడా అమరజీవే. ఒక రామదాస కీర్తనైనా, త్యాగరాజ కీర్తనైనా, అన్నమయ్య కీర్తనలైనా, అంతేకాదు నారాయణదాసు తరంగాలైనా, దీక్షితారు రసగానామృతమైన అయినటువంటి ఆ అమరకంఠసాల ఘంటసాల అనొచ్చు.
అంతేకాకుండా జయదేవ అష్టపదులను కూడా చాలా విశిష్టంగా వినిపించినవాడు. అంతెందుకు, ప్రతి ఇంటా కూడా భక్తి తరంగిణి వినిపిస్తుందంటే ఉదయమే సుప్రభాతంతో ఆ వెంకటేశ్వరుడు ఏడుకొండలవాడ అంటూ ఆ పాటలైనా సరే శ్రీ శేషశైలవాస శ్రీ వెంకటేశ అంటూ అన్ని చోట్ల వినిపించేటువంటిది. అటువంటి ఆ కీర్తనలే కాదు, సుస్వరమైనటువంటి ఆ సశాస్త్రీయమైనటువంటి సంగీతాన్ని మది శారదాదేవి మందిరమన్నా, రసికరాజ తగువారము కామ అన్న, అంతేకాకుండా కరుణశ్రీ ఆ ఏవైతే ఆ తపన ఆ అక్షర భావామృతం ఉందో పుష్ప విలాపంలో కానీ కుంతి విలాపంలో కానీ ఇవన్నిటినీ కూడా ఒక పద్య అమృతంలోకి అందించి అమరజీవైనటువంటి ఘంటసాల ఎప్పుడు స్వరంజీవి అని చెప్పచ్చు. జానపదాల్లో కూడా రాబోయి బంగారు మామ, బహుదూరపు బాటసారి లాంటి ఎన్నో పాటలు అటు నటరత్నకు పలికినా ఇటు నట సామ్రాట్కి, కళావాచస్పతికి అందరికీ కూడా ఒక సజీవ సదృశమైనటువంటి స్వర విన్యాసంగా అనిపిస్తుంది. గానానికి తెలుగుతనం అబ్బినట్టు, తెలుగుతనానికి గానం వెలుగులు అబ్బినట్టు అనిపిస్తుంది ఆ ఘంటసాల యొక్క గాన ప్రతిభని చూస్తే. పాడుతా తీయగా చల్లగా అంటూ ఎప్పటికీ కూడా ఎంతోమంది అందరికీ ఆదర్శవంతమైనటువంటి ఆ పాడుతా తీయగా వేదిక కూడా మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటిది. ఈటీవీలో ఎప్పుడు ఎంతోమందిని విదేశాలకి మన యొక్క గాన ప్రతిభను అందించడానికి ఆదర్శమూర్తిగా స్ఫూర్తిగా నిలిచేటువంటి అమరగాయకుడు ఘంటసాల. సీతారామజన్మంలో ఒక సినీ కోరస్గా పాట అందించిన ఘంటసాల యొక్క విశిష్టత ఆ అమరగానంగా ఎన్నెన్నో వేల పాటల్లో మనం చెప్పచ్చు. సరదా గీతాల్లో కూడా ఆ ఊహలు గుసగుసలాడే ఎంత మంచి పాశ్చాత్య బాణిలో కూడా పాడినా కూడా అలరిస్తూ మనసుని పరవళ్ళు తొక్కిస్తుంది. అంతేకాదు, ఓ పోపోయే చిన్నదాన అంటూ ముద్దబంతి పువ్వులో అన్న, శిలలపై శిల్పాలు చెక్కిరి అంటూ ఆ పాట విన్నా, గోరంక గూటికే చేరావు చిలక అని పాడినా అన్నీ కూడా ఇటు తత్వాన్ని కూడా కుడి ఎడమైతే పొరపాటు లేదు అంటూ దేవదాసు గీతాలు ఒక అద్భుతంగా జగమే మాయా అన్న. ఇంకా చెప్పాలంటే కనుపాప కరువైన కనులెందుకు అంటూ ఒక ఆర్ద్రత, ఎంత ఆర్ద్రత అంటే అందులో ఆ మనసును కరిగిస్తుంది అటువంటిది. అంతేకాకుండా ఘంటసాల గారి యొక్క మెటాలిక్ ఆ క్వాలిటీ టోన్ ఇంకెవరికీ లేదనిపిస్తుంది అమరగాయకుడు. అందుకని ఆయన చెప్పాలంటే భలే మంచి రోజు అని చెప్పి పాడిన, ప్రతి రాత్రి వసంత రాత్రి అని పాడిన అవి ఎప్పుడు కూడా నిజంగా ఆయన పాట వింటూ ఉంటే ఎప్పుడు కూడా భలే మంచి రోజే కాదు, భలే మంచి క్షణాలుగా అనుకోవచ్చు. అలాగే గానామృతాన్ని వింటూ ప్రతి రాత్రిని వసంత రాత్రిగాను ఆ పాటల వసంత సంతసాన్ని కూడా అందుకోవచ్చు. ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా కూడా జైలుకి వెళ్ళారు 18 నెలలతోటి. అంటే దేశభక్తి కూడా ఒక స్వాతంత్రోద్యమైనటువంటి ఒక ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి పాటలు కూడా పాడినటువంటి అన్ని విధాలా కూడా అంటే ఆ సకల కళ గానస్వరం ఏదైతే ఉందో అది మనకి చాలా విశిష్టంగా ఒక జాతీయ స్థాయి తెలుగుదనాన్ని పాడబోయి భారతీయుడ ఆ పాట ఒక్కచాలు కదిలించడానికి, అలాగే అల్లూరి సీతారామరాజులో తెలుగు వీరలేవరా, ఇవన్నీ కూడా ఒక జాతీయ స్థాయిని విశ్వస్థాయికి తీసుకెళ్ళినటువంటి ఒక విశిష్టమైనటువంటి గీతాలు. గాన గగనంలో ఎప్పటికీ కూడా శాశ్వత ధృవతార అంటే అది ఘంటసాలని చెప్పచ్చు. అటువంటి అమరగాయకుడు అజరామర గానంగా దివ్యానుభూతి, ఆ మధుర రసానుభూతి గీతాలని అందించినటువంటి గానగంధర్వుడు 4 డిసెంబర్ 1922లో పుట్టి అటు కృష్ణా జిల్లా నుంచి మొత్తం అంతా కూడా విశ్వంతా వ్యాపించినటువంటి ఆ రస గానవాహిని అని చెప్పచ్చు. ఆయన లాహిరి లాహిరి ఆ పాటలో ఆ లాహిరి, ఆ లహర్లు, గానలహర్లు అన్ని చోట్ల విశ్వమంతా కూడా వ్యాపించింది. ఆయన 11 ఫిబ్రవరి 1974ని భౌతికంగా లేకపోయినా ఆయన ఆ నవరసాల నవ్యానుభూతి, ఆ రసవద్గీతలు అవన్నీ కూడా నిత్య నూతనం, అజరామరం అని చెప్పచ్చు. ఆ స్వరసాల ఘంటసాల ఎన్నెన్ని పాటలను చెప్పగలం. ఒకే ఒక్క ఘంటసాల, ఇంకెవరు మరొకరు ఉండరు. అటువంటి ఒకే ఒక్కడు ఘంటసాల స్వరంజీవి. కీలుగుర్రం, బాలరాజు ఇలాంటి చిత్రాలకు సంగీత దర్శకం ఇంచుమించు 100 చిత్రాలకి దగ్గరగా సంగీత సహ దర్శకత్వం ఇవన్నీ అనుభవించినవాడు. అంతేకాకుండా భానుమతితోటి ఆ స్వర్గసీమలో పాట కానీ, పాతాళ భైరవి, రహస్యం ఇలాంటి చిత్రాల్లో కూడా ఆ మనసున మనసే ఒకటి చాలు మనకి, ఒక ఆత్మీయంగా మనని మనసును పట్టుకునే ఉంటుంది అటువంటి విశిష్టమైన పాటలు. అనార్కలి, జయబేరి, భక్త తుకారం ఇలా ఎన్నెన్ని పాటలు చెప్పక, జీవన తరంగాలు, ఈ జీవన తరంగాల్లో ఉన్న దేవుడు చేసిన మనుషులు అంటూ మనకు ఒక ప్రబోధం, ఒక్కొక్క పాట ఒక్కొక్క ప్రబోధాన్ని అందిస్తుంది. నిజానికి భావితరం పాఠకులకు కానీ అలాగే కన్నా పాఠ్యాంశాలుగా కానీ ఒక అజరామరమైనటువంటి స్వరంజీవి, ఆ అమరజీవి ఘంటసాల ఎప్పుడు కూడా ఒక పాటల ప్రబోధంగా నిలుస్తాడు. గీత గోవిందాన్ని జయదేవుడు అందించిన మనకి ఆ కృష్ణదేవరాయుడిగా, ఆ భోజుడుగా ఇలాంటి ఎన్ని ఆయన కంఠాల్లో అందరూ పలుకుతారు. అటువంటి విశిష్టమైనటువంటి ఘంటసాల యొక్క స్వరాన్ని అందరూ ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాలంటే ఆయన యొక్క పాటల్లో ఆ అమరగాయకుడు స్వరంజీవిగా ఆయన ఎప్పుడైతే స్వరాలయ సంచారిగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయన గానయోగిగా 44లో ఆకాశవాణిలో బాలాంత్రపు రజనీకాంతరావు గారి ద్వారా తన గళమాధుర్యాన్ని తొలిగా పరిచయం చేసుకుంటే 1945లో స్వర్గసీమతో అయితే జనరంజకంగా వేలాది గీతాలు, ముఖ్యంగా రహస్యంలో గిరిజా కళ్యాణం కానీ, లవకుశలో ఆ రామకథ యొక్క ఆ గానామృతాన్ని కానీ, భారతం పద్యాలైనా, యక్షగానమైనా, హరికథ, బుర్రకథ ఇలా ఏది చెప్పినా అష్టపదులు, జానపదాలు, లలిత గీతాలు, శాస్త్రీయ రాగ విన్యాసాలు అవన్నీ కూడా ఆ ఘంటసాల స్వరకల్పంలో మేటిగా రాగసుధలుగా నిలుస్తాయని చెప్పచ్చు. అటువంటి గాన గణాపాటి ఘంటసాల.
సుధారసార్ణవ స్వరహేళగా రాగడోలగా గానలీల ఘంటసాల స్వరపుత్రుడే అని చెప్పచ్చు. మన దేశంలో తొలిగా సంగీత దర్శకత్వం చేపట్టి 100కు పైగా చిత్రాలకు సంగీత సారథ్యంలో ఆయన చెప్పాలంటే 61లో వెలుగునీళ్ల చిత్రానికి శ్రీశ్రీ రచన పాడబోయి భారతీయుడ నిజంగా అది ఒక ఉత్తేజకరమైనటువంటిది. అంతేకాకుండా ఆయన స్వరపరిచినటువంటి గేయాలు అవన్నీ పొలాల దున్ని హలాల దున్ని ఆ శ్రీశ్రీ గేయాలను కూడా ఒక స్వరపరిచితేనే ఆ శ్రీశ్రీ యొక్క ఉత్తేజం అంతా కూడా అందులో కనిపించడమే కాదు, ఒక పారవస్యాన్ని కలిగిస్తుంది. ఆనందం ఆర్ణవమైతే అంటూ చెప్పిన ఆ శ్రీశ్రీ ఉత్తేజాన్ని పలికించినటువంటిది ఆ గాన మధురిమ ఆయన జత చేశాడని చెప్పచ్చు. ఇంకా చెప్పాలంటే గురజాడ కన్యాశుల్కంలో చిటారు కొమ్మన మిఠాయి పొట్లాన్ని అందించిన ఆ పుత్తడి బొమ్మ పూర్ణమ్మతోనూ పుష్పవిలాపం కుంతి విలాసాల కరుణశ్రీ సాహిత్యానికి రసాత్మక గళాన్ని అందించడంలోనూ ఎంతో విశిష్టుడు ఘంటసాల. అంతేకాకుండా ఆయన పరోపకారం 53 సంవత్సరంలో, అలాగే సొంత ఊరు 56, భక్త రఘునాథ్ 60వ సంవత్సరంలో స్వంత చిత్రాలను కూడా అందించినటువంటి నవరసగాన సుధాచరి ఘంటసాలని చెప్పచ్చు. అలాంటి అజరామర అమర గాయకుడు, గాంధర్వ గాయకుడు ఘంటసాల యొక్క స్వరాలయం తెలుగువారికి అపూర్వ వరం అని చెప్పచ్చు. 1970లో పద్మశ్రీ అందుకుని 71లో యుఎన్ఓలో గాన కచేరీ చేసి శాంతి పథకం అందుకోవడం ఒక ఎత్తు అయితే, 73లో పాడిన భగవద్గీత ఎప్పటికీ కూడా ఆ జగద్గురు సందేశం అజరామరంగా నిలుపుతుంది. ఆయన అందకపోయినా భారతరత్న ఇవ్వాల్సినటువంటి ఒక విశిష్టమైనటువంటి తెలుగు వెలుగు అని చెప్పచ్చు. ఆయన యొక్క జనమోహన రాగసుధల్ని మాయాబజార్లో లాహిరిగా అందుకున్న, జయదేవులో యమునా తీరాన ఆ అమరగాన పానం అందుకున్న మనం ఎప్పుడు కూడా ఆ స్వరంజీవి చిరంజీవిగా మనం ఆయన స్మృతిలో తలుచుకుంటూ అమర్ రహే ఘంటసాల. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.